జగన్ కు భక్తుడిగా చెప్పుకొనే శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి శ్రీకాళహస్తి రాజీవ్ నగర్ ప్రాంతం నందు జగనన్న కాలనీ వద్ద నవరత్నాల నిలయం పేరిట దాదాపు రెండు కోట్ల రూపాయల దీంతో ఆలయ నిర్వహణ చేసి జగన్పై ఉన్న అభిమానాన్ని చాటుకుంటున్నారు. రాష్ట్రంలో ఎక్కడో లేని విధంగా జగనన్న ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టి అందరి దృష్టిని తన వైపు మలుచుకుంటున్నారు. ఈ జగనన్న నవరత్నాల నిలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఉప ముఖ్యమంత్రి వర్యులు నారాయణస్వామి, చిత్తూరు ఎమ్మెల్యే జంగలపల్లి శ్రీనివాసులు పాల్గొని ముందుగా జగనన్న నవరత్నాల నిలయం జగనన్న కాలనీ పంచాయతీరాజ్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం కావించారు. జగనన్న కాలనీలో నిర్మితమైన వైఎస్ఆర్ రచ్చబండను మేకపాటి ప్రారంభోత్సవం కావించారు. అనంతరం గత ప్రభుత్వంలో నిర్మితమైన టీడ్కో ఇళ్లను లబ్ధిదారులకు అందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ నవరత్నాల నిలయం ఆలయ నిర్మాణాన్ని శ్రీకారం చుట్టిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిని అభినందించారు. ఇల్లు నిర్మించుకోవడానికి మౌలిక వసతులు ఏర్పాటు చేసి ప్రజలకు సొంతింటి కల నెరవేరే విధంగా కార్యాచరణ చేపట్టారని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా శ్రేయస్సులు కోరి అనేక పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు లబ్ధి చేకూర్చే విధంగా ఉన్నారని అన్నారు.
తండ్రికి తనయులాగా నిలబడినటువంటి మన బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి కుమార్తె పవిత్రారెడ్డి గారు విచ్చేసి ప్రసంగించవలసిందిగా సాదరంగా మీ కరతాళ ధ్వనుల మధ్య వారిని ఆహ్వానిస్తున్నాం.
అందరికంటే ముందు పూర్తి చేయాలని చెప్పి నేను మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఇక్కడ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇది చాలా విలువైన స్థలం. ఇందాక మధుసూదన్ రెడ్డి గారు చెప్పారు పదహైదు లక్షలు విలువ చేస్తే అది ఒక సైట్ అని చెప్పి. తీరా మీరు ఇల్లు కట్టుకొని ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకునేటప్పటికీ ప్రతి ఇంటికి కూడా ఇంటి ముందర అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అదేవిధంగా సిమెంట్ రోడ్లు, అదేవిధంగా వీధి దీపాలు, అదేవిధంగా తాగునీటి కొళాయిలు, ఇవన్నీ ఏర్పాటు చేసేదానికి మీరు ఇల్లు కట్టుకునేదానికి ఎంత ఖర్చు అవుతుందో అంతకు రెట్టింపు ఖర్చు అవుతుంది. అయినా కూడా ప్రభుత్వం భరించి దీన్ని ఒక మంచి మోడర్న్ కాలనీగా చేస్తుంది. ఇది రాజశేఖర రెడ్డి గారితో ముడిపడి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మీకు.